Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి cauliflower curry. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మూడు కలిపి మిక్సీ పట్టినది ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను కాడలు వేయలేదు, మీకు ఇష్టమైతే మీరు కాడలు కూడా వేసుకోవచ్చు. అవి ఎందుకో తొందరగా ఉడకవనిపించి నేను వేయను. తర్వాత అందులో ఒక స్పూన్ ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వీటిని వేడి నీళ్ళల్లో నుంచి తీసి వేయాలండి. నేను ఆ క్లిప్పు ఇందులో పెట్టడం మర్చిపోయాను, మిస్ అయ్యింది, సారీ. వేడి నీళ్ళలో వేయడం వల్ల అందులో ఏమైనా పురుగులు ఉంటే చనిపోయి పోతాయి అన్నమాట. కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయండి, చూసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా కలిపి ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు, cauliflower ముక్కలు బాగా ఉడికి మెత్తగా అయ్యేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఉడికిన తర్వాత అందులో రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం అడుగంటుకోకుండా ఒక గ్లాస్ టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో అర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, cauliflower curry రెడీ.